స్పెషల్ స్కీమ్స్ రెండు లాంచ్ అయి ఉన్నాయి. 5 లక్షల రూపాయలు జమ చేస్తే మనకి ఎంత ఇంట్రెస్ట్ వస్తుందనేది ఈ యొక్క వీడియో. ఎస్బీఐ స్పెషల్ స్కీమ్స్ రెండు ఉన్నాయి, అమృతవృష్టి అండ్ అమృత కలశ. ఈ రెండు ఎస్బీఐలో ప్రత్యేకంగా లాంచ్ చేయబడిన ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించిన స్కీమ్స్. వీటిల్లో ఎక్కువ లాభం 5 లక్షల పై వడ్డీ ఎంత వస్తుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ఈ 5 లక్షల పైన వడ్డీ అనేది కొన్ని రోజులు మాత్రమే ఉంది. ఫస్ట్ ఎస్బీఐ అమృతవృష్టి స్కీమ్. ఇది ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలనుకుంటే వాళ్ళకి ఏ బ్యాంకులు ఎంచుకోవాలనుకుంటున్నారు? డిపాజిట్ల పైన వడ్డీ రేటు ఒక్కొక్క బ్యాంకులో ఒక్కోలా ఉంటాయని చెప్పొచ్చు. అయితే ఇటీవల కాలంలో చాలా బ్యాంకులు అధిక వడ్డీ ఆఫర్ చేస్తూ కొన్ని స్పెషల్ స్కీమ్స్ లాంచ్ చేశాయి. ఇందులో ఎస్బీఐ నుంచి కూడా రెండు ప్రత్యేక పథకాలు, రెండు స్కీమ్స్ ఉన్నాయి. వీటికి ఆఖరి తేదీ మార్చి 31న ప్రకటించబడింది. గతంలో ఆర్బీఐ కీలక రెపో రేట్లను వరుసగా పెంచుకుంటూ గరిష్ట స్థాయిలకు చేర్చిన సంగతి తెలిసిందే. ఒకప్పుడు 4%గా ఉండగా దీనిని ఏడాదిన్నర వ్యవధిలోనే దాదాపు 250 బేసిక్ పాయింట్లను పెంచి 6.5%కి పెంచిందనమాట. ఇదే గరిష్ట స్థాయి అని చెప్పొచ్చు. ఈ క్రమంలో చాలా బ్యాంకులు లోన్ను వడ్డీ రేట్లను పెంచి మరోవైపు ఫిక్స్డ్ డిపాజిట్ల పైన అధిక వడ్డీ రేట్లను ఆఫర్ చేశాయి. ఇంకా చాలా బ్యాంకులు కస్టమర్లను ఆకర్షించేందుకు మరింత అధిక వడ్డీతో ప్రత్యేక ఫిక్స్డ్ డిపాజిట్ పథకాన్ని లాంచ్ చేశాయి. ఇందులో భాగంగానే మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా చాలా స్పెషల్ స్కీమ్స్ తీసుకొచ్చింది. వీటి కింద అధిక వడ్డీ రేట్లు ఆఫర్ చేస్తుంది కూడా. అందులో ఒకటి ఎస్బీఐ అమృతవృష్టి పథకం. ఇక్కడ కాల వ్యవధి 440 రోజులు మాత్రమే, 44 రోజులు మాత్రమే. ఎస్బీఐలో డిపాజిట్లపై అన్నిటికంటే ఎక్కువ వడ్డీ ఈ స్కీములోనే ఉందండి. ఇక్కడ సాధారణ ప్రజలకు 444 రోజుల వ్యవధి పైన అత్యధికంగా 7.25% వస్తుంది. అంటే నార్మల్ కస్టమర్స్కి 7.25% వస్తుంది. అదే సీనియర్ సిటిజన్స్కి ఎంత వస్తుంది? 0.5 యాడ్ చేసి 7.75% ఇంట్రెస్ట్ వస్తుంది. అయితే ఇందులో చేరేందుకు మనకి ఆఖరి తేదీ మార్చి 31, 2025 ఉందన్నమాట. అంటే ఈ నెలాఖరులోగా ఇందులో చేరాలి, ఆ తర్వాత ఉండకపోవచ్చు. ఆర్బీఐ ఇటీవల రెపో రేట్లను తగ్గించిన క్రమంలో ఈ స్కీమును ఎస్బీఐ మళ్ళీ పొడిగించే అవకాశాలు లేనట్టు కనిపిస్తోంది. ఇక ఈ పథకంలో 5 లక్షలు పెడితే ఎంత వస్తుందో మనం గమనిద్దాం. ఈ పథకంలో 5 లక్షలు ఒకేసారి జమ చేసినట్లయితే సాధారణ ప్రజలకు 444 రోజులకు 44,194 రూపాయలు మనకి వడ్డీ వస్తుంది. ఇదే సీనియర్ సిటిజన్స్కి 7.75% కింద 47,243 రూపాయలు వడ్డీ వస్తుంది. ఇక్కడ 3 కోట్ల వరకు మనం ఎంతైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవచ్చు. ఎస్బీఐ నుంచి అందుబాటులో ఉన్న ప్రత్యేక ఎఫ్డి స్కీము ఎస్బీఐ అమృత కలశ. మనం ముందు అనుకున్నాం కదా అమృత కలశ పథకం. ఇక సాధారణ ప్రజలకు నార్మల్ కస్టమర్స్కి 7.10% ఇంట్రెస్ట్ ఉంటే సీనియర్ సిటిజన్స్కు 7.6% వడ్డీ వస్తుందన్నమాట. ఈ స్కీమ్ టెన్యూరు దీనికి 400 రోజులు మాత్రమే. అమృత వృష్టికి 444 రోజులు. ఇందులో కూడా చేరేందుకు ఈ స్కీమ్లో కూడా మనం చేరాలనుకుంటే 31 మార్చి 2025. సో ఇక్కడ 5 లక్షల రూపాయలు పెడితే మనకి ఎంత వస్తుంది? మామూలుగా నార్మల్ కస్టమర్స్కి అయితే 7.10 లెక్కన 39,000 చిల్లర వస్తే, సీనియర్ సిటిజన్స్కి 7.6% లెక్కన 41,744 రూపాయలు వడ్డీ వస్తుంది. సో మనకి అమృత కలశ ఉంది, అదేవిధంగా అమృత వృష్టి ఉంది. అమృత వృష్టిలో 444 రోజులైతే అమృత కలశలో 400 రోజులు మాత్రమే. ఈ రెండు స్కీమ్స్లో సీనియర్ సిటిజన్కి మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇవి ఇందులో మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకుంటే కనుక ఇది 31 మార్చి 25 వరకు మాత్రమే ఉంటుంది. మీరు ఈ స్కీములో చేరాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని విజిట్ చేయండి, అక్కడ మీరు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్కీములో మనకి చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ వస్తుంది.